mbk news స్వాగతం. వార్తలు చదువుతున్నది అక్షర. పేద ప్రజల సంక్షేమం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని భువనగిరి పార్లమెంట్ నాయకులు challa teja అన్నారు. సోమవారం రావులపల్లి, మానాపురం గ్రామాల్లో క్రీడాకారులకు క్రికెట్ కిట్లను పంపిణీ చేసి, ఇటీవల గ్యాస్ ప్రమాదంలో మరణించిన కుటుంబాలకు ఆర్థిక సాయం చేసి మాట్లాడారు. congress party ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేస్తుందని, పార్లమెంట్ ఎన్నికల్లో బరిలో ఉంటానని.
brs ప్రభుత్వం ఎన్నైతే కనుక హామీలు ఇచ్చిందో ఈ రోజు వరకు అంతా నెరవేర్చకుండా అబద్ధపు మాటలు చెప్పుకుంటూ ప్రజల్ని మోసం చేసుకుంటూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో మంచిగా చేస్తూ brs ప్రభుత్వానికి భిన్నంగా అందరి ప్ర- అందరి ప్రజలకి ఆనందం కలిగిస్తూ ముందుకు సాగుతుంది. రంగంలోనూ క్రికెట్ కిట్ల దగ్గర నుంచి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ వస్తున్నాయని చెప్పని ఆల్ ఇన్ వన్స్ అన్ని అన్ని స్కూల్స్కి పంచిపెడుతూ హెల్త్ క్యాంప్స్ పెడుతూ కార్యక్రమాలు చేపడుతున్నాను. అది అందరూ ప్రజలందరూ నన్ను ముందుకు తీసుకెళ్తున్నారు. అలా అదే ప్రకారంగా భువనగిరి పార్లమెంట్ నుంచి నేను congress party నుంచి ఎంపీగా నేను బరిలోకి దిగాలని చెప్పని అనుకుంటున్నాను. కాంగ్రెస్ బ్లెస్సింగ్స్తో కాంగ్రెస్ బ్లెస్సింగ్స్ ఉంటే కనుక నేను ముందుకు మీ ఎంపీగా వచ్చి మీకు ఎన్నో సేవా కార్యక్రమం జిల్లా మంత్రులు సహకారంతో రాష్ట్ర ముఖ్యమంత్రి.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.